జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే.
నమస్తే.
ఈ రాజమండ్రి సెంట్రల్ జైల్లో వైసీపీ నాయకుడు మిధున్ రెడ్డికి సౌకర్యాలు బాగా కల్పిస్తున్నారని చెప్పి why TDP నాయకులు కొంతమంది ఆరోపిస్తున్నారు. అంటే నిజంగా అటువంటి సౌకర్యాలు కావాలన్న సౌకర్యాలు కల్పించే అవకాశం ఉంటుందా? అసలు ఎలా ఉంటాయి చట్టాలు?
యా, ఇప్పుడు ఈరోజు ఫ్రంట్ పేజీలో ఒక టీడీపీ పత్రిక పెద్ద ఎత్తున రాసింది, రాజమండ్రి జైల్లో అంతా మిథున్ రెడ్డికి మొత్తం రూల్స్ని బ్రేక్ చేసి ఆయనకి సౌకర్యాలు అందజేస్తున్నారు అనేది రాసింది.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ తర్వాత పద్నాలుగో పేజీలో డీటెయిల్గా ఇచ్చింది, నేను మొత్తం చదివాను అది.
ఉమ్. ఉమ్.
అందులో వాళ్ళు చేసిన ప్రధానమైన ఆరోపణ ఏంటంటే ములాఖత్తుకు సంబంధించిన ఆరోపణే వాళ్ళు ప్రధానంగా చేశారు, మిగతా సౌకర్యాలు జోలికి వెళ్ళాల.
ఓకే. ఉమ్.
సో అసలు ములాఖత్ వాళ్ళు ఏం చెప్తున్నారు, రియల్గా ఏం జరిగింది, రూల్స్ ఏం చెప్తున్నాయి, కోర్టు ఈయనకి ఎటువంటి సౌకర్యాలు ఇచ్చింది, ఈ విషయాలు మనం మాట్లాడదాం.
ఉమ్. ఓకే.
సో ముందుగా కోర్టు ఈయనకి ఎటువంటి సౌకర్యాలు ఇచ్చింది, ఈయన ఎప్పుడు అరెస్ట్ అయ్యాడు, జూలై పంతొమ్మిదవ తేదీ అరెస్ట్ అయ్యాడు. దాని తర్వాత కోర్టులో వీళ్ళు పిటిషన్లు వేసుకున్నారు, మూడు నాలుగు పిటిషన్లు వేసుకున్నారు. ఎందుకంటే ఈయన సిట్టింగ్ ఎంపీ కాబట్టి ఈయన్ని విఐపి ఖైదీగా పరిష్కర పరిగణించమని చెప్పారు.
ఉమ్. పరిగణిస్తారు. ఉమ్. ఉమ్.
మామూలుగా ఖైదీల్లో బ్రాడ్గా రెండు రకాలు ఉంటారు, ఒకరు కన్విక్టెడ్ ప్రిజనర్స్, రెండు అండర్ ట్రయలర్స్.
ఓకే.
కన్విక్టెడ్ ప్రిజనర్స్కి వేరే రకమైన రూల్స్ ఉంటాయి, అండర్ ట్రయల్స్కి వేరే రకమైన రూల్స్ ఉంటాయి. అండర్ ట్రయల్స్ అంటే అర్థమైందంటే శిక్ష వాళ్ళని బయట ఉంటే బెయిల్ ఎందుకు ఎవరు కోర్టుల్లో అంటే బేసిక్గా మూడు కారణాలు.
ఆ. రైట్.
ఒకటి ఫ్లైట్ రిస్క్, అంటే వీడు విదేశాలకు పారిపోతాడు అని ఒకటి.
ఓకే. ఉమ్. ఉమ్.
రెండు, సాక్షుల్ని బెదిరించవచ్చు లేదా ప్రలోభపరచవచ్చు.
కాబట్టి ఉమ్.
రెండు, మూడోది సాక్ష్యాధారాల్ని తారుమారు చేయొచ్చు. ఈ మూడు కారణాల వల్ల బెయిల్ రిజెక్ట్ చేస్తారు.
ఓకే.
అంటే అర్థం అతను దోషి కాదు, ఓన్లీ ఆరోపించబడిన వాడు మాత్రమే.
ఉమ్.
అందుకనే నిందితుడు అంటారు, అక్యూజ్డ్ అంటారు.
ఉమ్. ఓకే.
అతనికి శిక్ష వేయలేదు. చాలా మందికి తెలియంది ఏంటంటే, ఎందుకంటే నేను nayeem diaries అనే సినిమాలో జైలే చాలాసేపు చూపించా.
ఉమ్. ఉమ్. ఓకే.
దాంట్లో విమర్శలు ఏంటంటే వీడేందో హీరో ఏందో మామూలు ప్లెయిన్ డ్రెస్ వేసుకుంటాడు, జైలు కాస్ట్యూమ్ కదా వేసుకోవాలని.
ఆ.
అంటే మనకు అబద్ధాన్ని నిజంగా చెప్పి నమ్మిచ్చేసి నిజం చూపిస్తే అబద్ధం అనుకుంటారు.
ఉమ్.
జై మన సినిమాలు జైళ్ళలో వచ్చిన సినిమాల్లో అందరికీ డ్రెస్సులు వేసి ఉంటారు, కొత్తగా పోయినోడు కూడా డ్రెస్ వేసి ఉంటారు.
అవును. అవును.
నిజానికి అది అబద్ధం, అది జరగదు.
ఉమ్.
కానీ దాన్ని నిజమని నమ్మేసి సినిమా జ్ఞానంతో మనం నిజం చూపిస్తే మంది అబద్ధం అనుకుంటారు.
ఉమ్. అవును.
అలాగా అది ఏంటంటే అండర్ ట్రయల్స్కి ఎవరికి యూనిఫామ్ ఉండదు జైల్లో, ఓన్లీ కన్విక్టెడ్ ప్రిజనర్స్కే ఉంటుంది.
ఓకే. ఉమ్.
ఎందుకంటే నేను ఎయిట్ మంత్స్ జైల్లో ఉన్నా, నేను మంచిగా జీన్స్ టీ షర్ట్లు అవే వేసుకొని ఉన్నాను.
ఉమ్. ఉమ్.
సో కాబట్టి అండర్ ట్రయల్స్కి కాస్ట్యూమ్స్ సపరేట్ యూనిఫామ్ ఉండదు.
ఉమ్.
అట్లాగే అండర్ ట్రయల్స్కి కొన్ని ప్రత్యేక హక్కులు కూడా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు దోషి కాదు, దోషిగా నిరూపించబడలేదు, పైగా ఇతను ఎంపీ కాబట్టి విఐపి కోటా అనేది ఉంటుంది మన జైళ్ళల్లో.
ఉమ్. ఉమ్. Okay.
V I P quota, political prisoners quota ఇలాగంతా ఉంటుంది.
ఉమ్.
వాళ్ళకి కొంత ప్రత్యేక సౌకర్యాలు కల్పించవచ్చు.
ఉమ్.
అది జుడిషియల్ కస్టడీ అంటారు దీన్ని.
ఉమ్.
జైల్లో ఉండేది పనిష్మెంట్ కాదు, జుడిషియల్ కస్టడీలో ఉంటాడు.
కష్టం. ఓకే.
సో జుడిషియల్ అంటే ఆ పర్టికులర్ కోర్టు కస్టడీలో ఉన్నట్టు ఈ ఖైదీ.
ఉమ్.
సో కోర్టు రూల్స్ ప్రకారం, చట్టం ప్రకారం ఇతనికి ప్రత్యేకమైన సౌకర్యాలు ఇవ్వచ్చు.
ఉమ్.
కాబట్టి ఇతను అడిగిన దాదాపు అన్నీ ఇచ్చింది కోర్టు.
ఓకే.
ఏమేమి ఇచ్చింది ఇతనికి? సపరేట్ రూము, ఆ రూమ్లో ఒక ఐరన్ కాట్, ఒక బెడ్, ఆయనకి సపరేట్ మెడికల్ పిల్లో, ఎందుకంటే సర్వికల్ ప్రాబ్లం ఉంది ఆయనకి, ఆ మెడికల్ పిల్లో, దాని తర్వాత ఒక టేబుల్, ఆ టేబుల్కి కుర్చీ, దాని మీద పేపర్లు రాసుకునేదానికి, డైలీ న్యూస్ పేపర్లు, మ్యాగజైన్లు, టీవీ.
ఉమ్. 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 ఉమ్.
ఆయన పార్లమెంటరీ ఎంపీ కాబట్టి పార్లమెంటరీ ప్రొసీడింగ్స్ అంతా ఫాలో కావాలి, ఎందుకంటే ఫర్దర్గా ఆయన మళ్ళీ బయటకు వెళ్ళి రేపు పార్లమెంట్కి వెళ్ళినప్పుడు మాట్లాడాలంటే అవన్నీ చూడాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అవన్నీ ఇచ్చారు. దాంతోపాటు ఆయనకు వెస్ట్రన్ కొమోడ్, కింద కూర్చోలేడు కాబట్టి, దాంతో దోమతెర, మెడిసిన్స్, తర్వాత కిన్లే వాటరు, తర్వాత పర్సనల్ అటెండెంటు, ఇంకేమిచ్చారు, యోగా మ్యాటు, వాకింగ్ షూస్, ఇలాంటివి ప్రొవైడ్ చేయమని కోర్టు చెప్పింది.
ఉమ్. వాటర్. ఉమ్. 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 ఓకే.
అయితే అక్కడ రాజమండ్రి జైలు సూపరింటెండెంట్ ఒక రివ్యూ పిటిషన్ ఇస్తాడు.
ఉమ్.
ఆయన ఏం చెప్పాడంటే, హోమ్ ఫుడ్ కూడా ఇచ్చింది, హోమ్ ఫుడ్ ఇవ్వలేము మేము, ప్లస్ ఒక సపరేట్ అటెండెంట్ని ఇవ్వలేము, ఎందుకంటే ఖైదీలు ఉంటారు తప్ప అటెండెంట్స్ ఇంకెవరు ఉండరు, గార్డులు ఖైదీలు ఉంటారు జైల్లో.
ఉమ్. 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 ఉమ్.
మేము గార్డుని ఆయనకి సపరేట్గా పనులకి పెట్టలేము, గవర్నమెంట్ ఎంప్లాయీ అతనికి అసిస్టెంట్గా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఖైదీని ప్రొవైడ్ చేయడానికి లేదు.
ఉమ్.
ఎప్పుడన్నా ఎవరికి ఇస్తామంటే అతను ఫిజికల్గా ఏమీ చేసుకోలేక హెల్త్ ఇష్యూస్ ఉండి కదలలేని, ఫర్ ఎగ్జాంపుల్ సాయిబాబా, ఆయనకి నైంటీ పర్సెంట్ ప్రొఫెసర్ సాయిబాబా పదేళ్ళు అండా సెల్లో సింగిల్ సెల్లో ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
నిజానికి ఆయనకి ఏమి నైంటీ పర్సెంట్ కాబట్టి నైంటీ ఫైవ్ పర్సెంట్ అంగవికలం ఉన్నప్పుడు ఆయన నడవలేడు, కదలలేడు, ఎవరో ఒకరు ఉండాలి.
ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళకి ఇస్తాం తప్ప మీకు ఇవ్వలేమనేది కోర్టులో వెళ్ళింది, కోర్టులో పెండింగ్లో ఉంది.
ఓకే.
అంటే హోమ్ ఫుడ్. ఇక్కడ డౌట్ వచ్చేదేమో చంద్రబాబు హోమ్ ఫుడ్ ఇచ్చారు, మరి ఇతనికి ఎందుకు ఇవ్వలేదు అనేది ఒక డౌట్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
సరే, అది పక్కన పెడదాం. ఇది ఆయన సౌకర్యాలు.
ఉమ్.
దీని మీద నేను ఆల్రెడీ సపరేట్ వీడియో కూడా చేశాను కాబట్టి అది దాని జోలికి నేను వెళ్ళను.
ఉమ్.
ఇప్పుడు ఈ పత్రిక ఏం ఆరోపిస్తుందంటే, ఈయనకి ములాఖత్ అనేది వారానికి రెండు సార్లు ఇవ్వాలి, ఒకసారి కలిసినప్పుడు ముగ్గురికే ఉంటుంది, అంటే ఒక రోజుకి ఒక ములాఖత్తే ఉంటుంది రెండు రోజుల్లో, కానీ ఈయనకి రెండు ములాఖత్తులు ఇచ్చారు అని చెప్పింది.
ఉమ్. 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 ఉమ్.
ఈ రెండు ములాఖత్తులు ఇవ్వడం రాంగు, పైగా రెండు ములాఖత్తుల్లో మళ్ళీ లాయర్ను కూడా పంపించారు అనేది ఇది ఆరోపించింది.
ఉమ్. ఉమ్.
వీళ్ళు ఏమని ఆరోపించారంటే నిన్న పెద్దిరెడ్డి, తలశిల రఘురాము, జక్కంపూడి రాజా ముగ్గురు వెళ్ళారు.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఏమో పెద్దిరెడ్డి, తలశిల రఘురాము వెళ్ళారు, వాళ్ళు బయటకు వచ్చినాక మళ్ళీ జక్కంపూడి వెళ్ళాడు.
ఉమ్. రాజా. ఉమ్.
ఇది రెండు ములాఖతుల లెక్క కాబట్టి ములాఖత్తు రెండు ఇచ్చారు ఈయనకి, చంద్రబాబుకేమో ఇవ్వలేదు, అలాగా ఈయనకి ఎలా ఇచ్చారు, అన్ని అక్రమాలు జరుగుతున్నాయి అని రాశారు.
ఆ. ఉమ్. ఓ. ఆ. ఉమ్.
ఇంత వార్త అయితే ఇంతే మొత్తం.
ఉమ్.
ఇంత పెద్ద వార్తలో విషయం ఏంటంటే ముగ్గురు ములాఖత్తుకి వెళ్ళారు, ఫస్ట్ ఇద్దరు వెళ్ళారు, తర్వాత ఒకడు వెళ్ళాడు.
ఉమ్. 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 ఓకే.
ఇది రాంగ్ అని రాశారు.
ఉమ్.
అది రాంగ్ కాదు.
ఉమ్.
ములాఖత్తులు మామూలుగా ములాఖత్తులు ఇవ్వడానికి స్టాండర్డ్ రూల్స్ ఉంటాయి.
ఉమ్.
ఒక దీన్ని ఏమంటారంటే A P prison rules nineteen seventy nine ఒక రూల్ బుక్ ఉందన్నమాట. ఈ రూల్ బుక్లో రూల్ నెంబర్ ఫోర్ ఫార్టీలో ఫిజికల్ అండ్ ఈ ములాఖత్ అని రెండు రకాల ములాఖత్తులు ఉన్నాయి.
ఉమ్.
ఈ ములాఖత్ అనేది రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టారు.
ఓకే. ఉమ్.
అంతవరకు ఫిజికల్ ములాఖత్తే ఉంది.
ఉమ్.
ఫిజికల్ ములాఖత్ అంటే వ్యక్తులు వెళ్ళి కలవడం.
ఉమ్.
ఈ ములాఖత్ అంటే కంప్యూటర్ రూమ్లోకి తను తీసుకెళ్తారు, కంప్యూటర్ రూమ్ ఉంటుంది.
ఉమ్.
అక్కడ మనం ఇక్కడ కూర్చొని, ఇప్పుడు మీరు జైల్లో ఉన్నారు, నేను బయట ఉన్నా, నేను ఈ ఫిజికల్ ములాఖత్తుకి రాలేని పరిస్థితి, నేను ఈ ములాఖత్తుకి దరఖాస్తు చేయాలి మళ్ళీ అక్కడ.
ఉమ్. ఓకే.
ఈ దరఖాస్తు ఎక్కడ చేయాలంటే e prisons dot N I C dot in bar e ములాఖత్ అని ఒక సైట్ ఉంటుంది.
ఉమ్.
అంటే నేషనల్ ప్రిజన్స్ ఇన్ఫర్మేషన్ పోర్టల్ అనేది ఉంటుంది.
ఉమ్.
ఈ పోర్టల్లోకి వెళ్ళి దీంట్లో ఉండే విభాగానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. అప్లై మన ఫోన్ నెంబర్ ఇవ్వాలి, మన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఓటీపీ మళ్ళీ ఎంటర్ చేయాలి దాంట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ అయినాక రిజిస్ట్రేషన్ అవుతుంది.
ఉమ్.
స్లాట్ కేటాయిస్తారు, ఫలానా బుధవారం రెండు గంటలకి రమ్మని.
ఉమ్.
నేను రెండు గంటలకి నా ఫోను ఓపెన్ చేసుకొని వీడియో కాల్ రెడీగా ఉండాలి వాళ్ళు ఇచ్చిన దాంట్లో.
ఉమ్.
వాళ్ళు అక్కడ జైల్లో ఖైదీని కంప్యూటర్ రూమ్లోకి తీసుకెళ్ళి కూర్చోబెడతారు, వాళ్ళు అక్కడ కాపలా ఉంటారు.
ఉమ్.
సో అప్పుడు మనిద్దరం అక్కడ మా వీడియో కాల్లో ముప్పై నిమిషాల వరకు అలో చేస్తారు, వీడియో కాల్లో మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు. ఓకే. ఓకే.
ఇది ఇరవై నాలుగు నుంచి ఈ ములాఖత్ అనేది పెట్టారు.
ఉమ్.
దీంట్లో విదేశంలో ఉండే వాళ్ళు కూడా రావచ్చు, కాకపోతే వాళ్ళ మొత్తం రికార్డులన్నీ పరిశీలిస్తారు, ఐడి కార్డులు అన్నీ ఇవ్వాలి, వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయాలి.
ఓకే. ఉమ్. ఉమ్.
ఎందుకంటే నువ్వు ఫ్రాడా, నువ్వేమైనా ఇంటర్నేషనల్ స్మగ్లరా తెలియదు కదా, అవన్నీ చెక్ చేసుకున్నాక వాళ్ళు గ్రాంట్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఇదంతా సూపరింటెండెంట్కి పవర్స్ ఉంటాయి.
ఓకే.
ఇది ఈ ములాఖత్తుకు సంబంధించిన అంశం. ఇది కూడా దీంట్లో మళ్ళీ రెండు రకాల ఖైదీలకి సేమ్ ప్రొవిజన్సే, శిక్ష పడిన వాళ్ళకైనా అండర్ ట్రయలర్స్కైనా సేమ్ ప్రొవిజన్సే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వారంలో రెండు ములాఖత్తులు అలౌ చేస్తారు. ఒక ములాఖత్తుకి ముగ్గురు వ్యక్తులు పోవచ్చు. అట్లా ఈయనకి ముగ్గురు వ్యక్తులు పోయారు.
ఉమ్.
ముగ్గురు వ్యక్తుల్లో ఇప్పుడు మేము ముగ్గురు వెళ్ళాము, మీరేదో నాతో ప్రైవేట్గా మాట్లాడాలనుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ భార్య ఇంకొక ఇద్దరు వెళ్ళారమండి, భార్యతో ఆయన ఏదో ప్రైవేట్గా మాట్లాడాలనుకున్నాడు, సో దాన్ని అలో చేస్తారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
పైగా ఈయనకి ఏంది, లాయర్లు ఐదు రోజులు అలో చేసింది కోర్టే, చంద్రబాబు కూడా అలో చేసింది.
ఉమ్,
రోజు లాయర్లతో ఆయన ప్రైవేట్ సమావేశం అయ్యాడు చంద్రబాబు కూడా.
ఉమ్,
ఇక్కడ కూడా ఈయనకి అలో చేసింది. లాయర్ లాయర్ని వెళ్తా కలిపింది పత్రిక, లాయర్ని కలపొద్దు, లాయర్ ఎప్పుడైనా పోవచ్చు, వాళ్ళు ఇచ్చిన ఫిక్స్డ్ టైం ఉంటుంది టెన్ టు సిక్స్ ఏదో, ఆ టైంలో ఆయన ఎప్పుడన్నా పోవచ్చు, లాయరు ఐదు రోజులు పోవచ్చు, కోర్టు పర్మిషన్ ఉంది కాబట్టి ఆయన్ని కలపొద్దు.
ఉమ్, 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 ఓకే. ఓకే. ఉమ్,
ఈ ముగ్గురు రెండు సార్లు కలిశారని ఇతను అంటాడు.
ఉమ్,
రెండు సార్లు కాదు, రెండు ములాఖత్తులు కాదు అది. ఒక ములాఖత్తులో ఫస్ట్ వాళ్ళు వెళ్ళారు, రెండోది వీళ్ళు వెళ్ళారు, ఇంతే ములాఖత్తు.
అంటే ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని ఇతను అంటే ఏదో ఒకటి చేసి అక్కడ ప్రెజర్ చేసి అతనికి ఇబ్బందులు పెట్టించాలి అనే తప్ప దీంట్లో ఇంకొక లేదు.
ఉమ్, ఉమ్,
నిజానికి వీళ్ళు ఏం మాట్లాడాలి, ఇతను ఎంపీ అయితే ఇన్ని సౌకర్యాలు ఇవ్వాలా, అనేక మంది మామూలు ఖైదీలు జబ్బులతో బాధపడుతుంటారు అనేది మామూలు ఖైదీల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి వీళ్ళు మాట్లాడాలి.
అవును.
కానీ మీడియా అది వదిలేసి పొలిటికల్ పార్టీ లాగా తెలుగుదేశం వాళ్ళు మాట్లాడట్లే, తెలుగుదేశం మీడియా ఎక్కువ మాట్లాడుతుంది.
అవును. అవును. ఉమ్, అవును.
అందుకే ప్రతిసారి జగన్ నాకు చంద్రబాబుతో ఫైట్ చేయడం పెద్ద విషయం కాదు, మీడియాతో ఫైట్ చేయడం నాకు కష్టం అని పేర్లు చెప్తుంటాడు.
అవును. అవును.
అది వాస్తవం కూడా, ఎందుకంటే మీడియా is more powerful కాబట్టి దీంట్లో ఎటువంటి ఇది లేదు.
ఉమ్, ఉమ్,
ఇది ఎందుకంటే ప్రతి ములాఖత్తు కూడా నేషనల్ ప్రెజెన్స్ ఇన్ఫర్మేషన్ పోర్టల్లో కూడా నమోదైపోతుంది.
ఉమ్,
రేపొద్దు నీకు అక్కడ వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది, నువ్వు ములాఖత్తు ఎంతమందికి ఇచ్చావు ఈ రోజు అనేది అక్కడ రికార్డ్ అయిపోవాలి. ఇవాళ ఏంటంటే డీటెయిల్ యుగం అండి ఇది.
అవును. ఉమ్, అవును.
డీటెయిల్ యుగంలో ప్రతిదీ జైళ్ళకి కూడా అన్నిటికీ పోర్టల్లో అయిపోవాలి.
అవును.
అవ్వకుండా ఏదన్నా జరిగితే ఇబ్బందులు అవుతాయి వాళ్ళకి కూడా. కాబట్టి వీళ్ళు ఇవన్నీ రాయరు వాళ్ళు, డీటెయిల్ ఉంది ఇవేమీ రాయకుండా ఏదో ఒక దాని చేసి గబ్బు లేపి ఇతనికి ఇది చేస్తున్నారని ఆ జైల్లో సూపరింటెండెంట్ మీద ప్రెజర్ క్రియేట్ చేసి అక్కడ ఇంకా స్ట్రిక్ట్గా, ఎందుకంటే సూపరింటెండెంట్కి కొన్ని డిస్క్రిషనరీ పవర్లు ఉంటాయి, అతను అనుకుంటే కొన్ని కొన్ని ప్రొవైడ్ చేయొచ్చు, అవి చేయనీయకుండా వీళ్ళు కట్ చేయడానికి చేసే ప్రెజర్ టాక్టిక్స్ తప్ప ఇందులో ఏమీ లేదు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, చేయొచ్చు. ఉమ్, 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 ఉమ్,
నువ్వు అసలు అడగాల్సిందేంది, దేశంలో seventy six percent under trials ఉన్నారు, శిక్ష పడిన వాళ్ళు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐదు లక్షల మంది పైన ఖైదీలు ఉంటే అందులో సెవెంటీ సిక్స్ పర్సెంట్ ఖైదీలు శిక్షలు పడకుండా వాళ్ళు అమాయకులా తెలియదు, దోషులా తెలియదు, వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఆ, బా.
వాళ్ళల్లో చాలామంది అతి దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు.
ఉమ్,
వాళ్ళకి జబ్బులు వచ్చిన పోలీ హాస్పిటల్కి తీసుకెళ్ళట్లేదు, వాళ్ళకి సరైన సౌకర్యాలు లేవు.
ఉమ్,
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాల్సిన మీడియా పొలిటికల్ అవతారం ఎత్తి ఇతనికి ములాఖతులో ఇద్దరు ఒకసారి వెళ్ళారు, ఒకడొకసారి వెళ్ళారు.
ఉమ్, ఉమ్, అవును.